కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెన్న పేరూరు గ్రామంలో గల అహంకారంతో కదిరి ప్రభాకర్ అను వ్యక్తిపై వేడివేడి ఆయిల్తో దాడి. ఇతను ఎస్సీ మాల కులానికి చెందిన వ్యక్తి. కదిరి ప్రభాకర్పై పన్నెండు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో పక్క ఊరిలో తన బంధువుల ఒకరు చనిపోగా అంత్యక్రియలకు పోయి తిరిగి వస్తుండగా ఇతను ఉదయం నుంచి అన్నం తినకపోగా కొద్దిగా కళ్ళు తిరిగినట్లు ఉండటంతో పెన్న పేరూరులోని చిన్నప్ప గారి గజ్జల వెంకట సుబ్బారెడ్డి సన్నాఫ్ లక్ష్మీనారాయణ రెడ్డి ఇంటి దగ్గరకు రాగానే ఎదురుంటి అరుగు ఉండగా దానిపైన పడుకోగా ఎదురుగా ఉండే కిరాణా షాపు చిన్నప్ప గారి గజ్జల వెంకట సుబ్బారెడ్డి కర్ర తీసుకొని వచ్చి పడుకొని ఉన్న అతనిని కర్రతో కొట్టి కంటిపై గాయపరిచి ఏరా మాలా మాకు ఎదురుగా అరుగుపై పడుకుంటావా అని తిడుతూ కుళాయిలో కాగుతున్న వేడివేడి నూనె అతనిపై పోసి గాయపరిచాడు. తన భార్య అయినటువంటి సుబ్బమ్మ వచ్చి అతనిని తీసుకుపోగా అతను ఒళ్ళంతా మంటగా ఉంది అనగా తన భార్య సుబ్బమ్మ ఒళ్ళు చూడగా చిన్న చిన్న బొబ్బలు కనిపించాయి. ఆ టైంలో ఆటో దొరక్కపోగా ఉదయం ఐదు గంటలకు మంటా మంటా అని ఏడుస్తుండగా తన భార్య లేచి చూడగా ఒళ్ళంతా పెద్ద పెద్ద బొబ్బలు లేచి ఉన్నాయి. హుటాహుటిన రిమ్స్ హాస్పిటల్కు రావడం జరిగింది. డాక్టర్ ఏం జరిగిందని అన్నాడు. మా ఊరిలో గజ్జల వెంకట సుబ్బారెడ్డి అతను నూనె పోసాడని చెప్పారు. డాక్టర్ గారు ట్రీట్మెంట్ మొదలు పెట్టారు. ఇప్పుడే ఏం చెప్పలేము అన్నాడు. ఒక ఎస్సీ వాడిపైన ఈ కాలంలో కూడా ఇలా దాడులు జరగడం ఎస్సీ కుల సంఘాల మహిళలు, మహిళా సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. గాయపరిచిన వారిని వెంటనే అరెస్టు చేసి శిక్ష పడేలా చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ జై. నా పేరు చౌడవరం సుబ్రహ్మణ్య. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కన్నిపేరు కన్నిపేరు గ్రామానికి చెందిన కదిరి ప్రభాకర్ అనే వ్యక్తి ఏదో వాళ్ళ బంధువులు చనిపోయిన ఏదో పక్కూరు పోయి ఉంటే ఆ నుంచి వచ్చి ఉదయం టిఫిన్ తినకుండా మధ్యాహ్నం అన్నం తినకుండా సమస్యల్ని ఆ దాని వస్తా ఉంటే ఆ అరుగు అరుగు పనుకున్నాడు. అరుగు పనుకుంటే ఆ ఊరు వాళ్ళు అగ్ర కులాలు, అందులో రెడ్లు, అందులో వైసీపీ నాయకులు, మా కొడ మా నా కొడక మా ఇంట్లో పనుకుంటామని చెప్పి అక్కడ ముందు లేపి లేపితే అతను లేయలేదు. బయట పనుకున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ బెడ్ పైన పోయి పనుకోవాలా, బయట పనుకున్నాడు, అరుగు మీద పనుకున్నాడు. అరుగు దూరంగా ఎండ పనుకున్న దానికి ముందు కట్టితో కొట్టినారు. అతను సోకలా లేలే, కట్టితో కొడితే లేలేదని మా నా కొడక నువ్వు మేము మా ఇంట్లో కూర్చొని పనుకుంటామని చెప్పి మళ్ళీ అతను వాళ్ళ బజ్జీలు చేసుకున్న నూనె కాకాయ నూనె తీసుకొచ్చి ఒళ్ళు మీద పోసినాడు. ఒళ్ళు మీద పోసినా కానీ ఆయన సోకలా ఏం తెలియలేదు. తెలియకుండా అంటే మళ్ళీ దోవన పోతే ఊరో పోతే వాళ్ళ భార్య చెప్పినారు ఈ మాట జరిగిందంటే పరిగెత్తుకుని వాళ్ళ భార్య పోయి పుచ్చుకొని పోతే వాళ్ళ భార్య ఉంది, వాళ్ళ భార్యని కూడా తిట్టారు. ఏం మాలదారాన్ని పెట్టి వచ్చినావే, మేము ముగ్గురు మా ఇంటి మీద పంపించండి మాట నంద్యాల పక్కన ఆయన చెప్తా ఎదుటోళ్ళకి చెప్పే విధంగా మాట మాట్లాడారట. మళ్ళీ తీసుకొని ఇంటికి తీసుకొని పోతే ఇంటికి తీసుకొని పోతే ఏందా గుడ్డలు ఇప్పి గుడ్డలు ఇప్పి గుడ్డలు ఇప్పి చూస్తే ఆయనకు విధంగా ఇప్పుడు కాలిపోయినారు. ఆ నైట్ అంతా బాధపడి చిన్న పోలీసు తీసుకొచ్చి పోలీసు తీసుకొచ్చి అప్పుడు అనుకున్నారు.
ఆ ఊర్లో ఒకటి ఒక రెడ్డి తప్పు చేస్తే రెండు గ్రూపుల వాళ్ళు రెండు రెడ్లంతా ఒకటైనారు. రెడ్లంతా ఒకటే. వీళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టే విధంగా మీరు కేసు కేసు పెడితే మేము మీ ఊర్లో లేకుండా చేస్తాము, మీ ఊర్లో ఉండి అని చెప్పి విపరీతంగా వాళ్ళను ఇబ్బంది పెట్టారు. ఇలాంటి వ్యక్తిని ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ విధంగా ఈ విధంగా జరిగిందని చెప్పండి, ఒక ఎస్సీ హోమ్ మినిస్టర్గా ఉండి కూడా ఈ విధంగా జరుగుతుందంటే మనం చెప్పుకున్న సిగ్గు చేయడం ఉండదు. వాడు ఎంతటోడు గజ్జి ఎవరు గజ్జి సుబ్బారెడ్డి, ఆ గజ్జాల సుబ్బ సుబ్బారెడ్డిని వాడు అరెస్ట్ చేసి ఎస్ఐ కేసు కేసు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టి త్రీ not seven పెట్టి కేసు పెట్టి లోపల వేయవలసిందిగా మా దళిత సంఘాలన్నీ మేము ఉద్యమి న్యాయం జరిగే వరకు మేము ఉద్యమించామని తెలియజేస్తున్నాము. జై భీమ్.
అంతేనా?
జిల్లా అధ్యక్షుడు నేను. మరి ఈరోజు కదిరి ప్రభాకర్ అనేటువంటి క్షతగాత్రుని కలవడం జరిగింది. వివరాలన్నీ అడిగి తెలుసుకున్న తర్వాత కుల వివక్షత చూపుతూ అగ్రకులాల వాళ్ళు మా మా ఎదురుగా వచ్చి నువ్వు పడుకుంటావా, మా అరుగుల మీద పడుకుంటావా అని చెప్పేసి పాత రోజుల్లాగా ఈ విధంగా అతన్ని హింసించి మాట్లాడి కర్రతో కొట్టి అతని పైన కాలే కాలేటువంటి నూనెను పోసి గాయపరచడం ఈ అది ఈ కణ ఈ యొక్క సంఘటనను నేను ఖండిస్తా ఉన్నా. ఎందుకంటే ఏ ఒక్క దళితుని కూడా ఇలాంటి రకమైనటువంటి ఘటన జరగకూడదనే ఉద్దేశంతో నేను యావత్ ఆంధ్రప్రదేశ్ యావత్ భారతదేశాన్ని మొత్తాన్ని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ సమానమే అనేటువంటి ఆలోచన ఎవరికీ రావడం లేదు. అందరూ సమానంగా ఉండాలి అనేది నా యొక్క భావన. అంబేద్కర్ గారు ఆ రోజే చెప్పారు, దళితులు కూడా సమానంగా ఉండాలి అని. కానీ ఎవరొక్కరు కూడా అంబేద్కర్ గారి ఆశయాలను పాటించడం లేదు. అంటే మన దళితుల్లోనే కొన్ని కొన్ని వర్గాల వాళ్ళు ఇలా ఈ విధంగా ఉండి వాళ్ళు బలహీనతలకు లోనై ఈ విధంగా చేస్తారు. అందరం ఐక్యం కావాలా, ఇలాంటి వ్యక్తులకు న్యాయం జరిగే విధంగా మనం పోరాడాలని నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మేము ఒంటిమిట్టకి వెళ్తున్నాము. అక్కడ సీఐ గారితో కూడా మాట్లాడేసి సీఐ గారు రాత్రి ఫోన్ చేసి అడిగినప్పుడు ఈరోజు అతన్ని రిమాండ్ పంపిస్తామని చెప్పినారు. కాబట్టి అక్కడికే వెళ్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజు అతన్ని రిమాండ్ చేసి రిమాండ్ చేసేంత వరకు మేము అక్కడే పోలీస్ స్టేషన్ దగ్గరనే ఉంటాము. అతను తెచ్చి లోపల పడేసిన తర్వాతనే మేము ఇళ్ళకి వెళ్తాము. కాబట్టి ఇలాంటి సంఘటన ఏ వ్యక్తి కూడా జరగకూడదని నేను దళితులందరి తరపున కూడా నేను ఏక కంఠంతో నినాదం చేస్తా ఉన్నాను. జై భీమ్.
జై.